ఆలూ పలావ్ వంకాయ కర్రీ ఈ కాంబినేషన్తో ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ రోజు రెసిపీ ఆలూ పలావ్తో పాటు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా తెల్ల వంకాయలండి. ఇది చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? రండి. ఆలూ పలావ్ కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు కానీ కొంచెం వెడల్పాటి గిన్నె అయినా పెట్టుకోండి. అలాగైతే పలావ్ అనేది ముద్దగా రాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా వేడెక్కాక రెండు ఇంచులు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రెండు బిర్యానీ ఆకులు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, అంటే మన ఇంట్లో అవైలబుల్ ఉండే బిర్యానీ స్పైసెస్ ఏమైనా సరే ఇలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా పలావులు బిర్యానీలు చేసినప్పుడు కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టుకున్నట్లయితే ముద్దగా కాకుండా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు మీడియం సైజ్ టమాటాలను వేసి టమాటాలు అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఈ ఆలూ పలావ్ చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సండే టైమ్స్ కొంచెం కర్రీ చేయడానికి బోర్ కొడుతున్నా కూడాను ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇలా వేయించుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఈ మసాలా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి పీల్ చేసుకొని నేను చూపించిన విధంగా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి వేసి మూత పెట్టి బంగాళదుంపలు అనేవి సాఫ్ట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. బంగాళదుంపలు అనేవి చాలా త్వరగా ఉడికిపోతాయి. అందులోనూ మూత పెట్టి ఉడికించుకుంటే ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా కొంచెం సాఫ్ట్ అయ్యాక గుప్పెడంత కొత్తిమీర, పుదీనా, ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా వేసి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగును యాడ్ చేయండి. పెరుగు వేయడం వల్ల కొంచెం గ్రేవీగా ఉండి అడుగంటకుండా ఉంటుంది. అందులోనూ ఈ పెరుగు వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుందండి పలావ్కి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ పెరుగు వేస్తేనే చాలా బాగుంటుంది పలావు. ఇలా అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఒకసారి అంతా బాగా కలిసేలాగా మనం వేసిన మసాలా స్పైసెస్ ఈ పెరుగుకి ఆలూకి చక్కగా పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక్కోసారి వీక్ డేస్లో కర్రీ చేయడానికి టైం లేదన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. చల్లారినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అనేది ముందుగా నానబెట్టనవసరం లేదండి, కడిగి వెంటనే వేసేసుకోవచ్చు.
బాస్మతి రైస్ ప్లేస్లో మామూలు రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ అంతా కూడా వేసాం కాబట్టి ఒకసారి కలిసేలాగా కలుపుకున్నాక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళని పోసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా రైస్ ఐటమ్స్ అంటే ఇలాంటి పలావ్స్ చేసేటప్పుడు ముందుగా బియ్యాన్ని అయితే నానపెట్టను, అప్పటికప్పుడే బియ్యాన్ని కడిగేసి వేసేసుకుంటాను. నీళ్లు పోసుకున్నాక రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఉప్పు వేసేటప్పుడు వీడియో అయితే తీసాను, క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఒకవేళ కల్లుప్పు వేసుకున్నట్లయితే మనం బంగాళదుంపలు వేసుకునేటప్పుడే కల్లుప్పు వేసుకోండి. మెత్తటుప్పు వేసుకున్న వాళ్ళైతే నీళ్లు పోసాక మెత్తటుప్పు వేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉడికించుకున్నామంటే చక్కటి pulao అయితే రెడీ అవుతుంది. పదిహేను నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇంకా కొంచెం తడిగా ఉంది, అంటే చెమ్మ చెమ్మగా ఉందని చెప్పి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నీరంతా పోయేదాకా ఉడికించుకున్నాక వెంటనే కలపెట్టకుండా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పావు గంట తర్వాత తీసి చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆలూ pulao. టైం లేనప్పుడు ఇంటికి సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ కాబట్టి మస్ట్ ట్రై రెసిపీ అనే చెప్తాను. మరి దీనికి కాంబినేషన్గా వంకాయ కర్రీ కూడా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అంటే వేరుశెనగ గుండ్లు లైట్గా వేయించుకోండి. ఒక త్రీ ఫోర్త్ వేగాక మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. నువ్వులు మొదట్లోనే వేసామంటే నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాక నువ్వులు వేసుకొని వేయించుకోండి. నువ్వులు చిటపటలాడడం శబ్దం వినపడుతుంది కదా, నువ్వులు కానీ గసగసాలు కానీ చాలా త్వరగా వేగుతాయండి. అందువల్ల మాడిపోకుండా కేర్ఫుల్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సర్ జార్లోకి మార్చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. నేను ముందుగానే ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు వంతు వాటర్ కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగానే మనం వాటర్ వేసామంటే సరిగ్గా నలగదు కాబట్టి ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పల్లీలు వేయించుకున్న ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కాక వంకాయలను కూడా వేసి మూత పెట్టి వంకాయల్ని మగ్గించుకోవాలి. మూత పెట్టినట్లయితే చాలా త్వరగా మగ్గిపోతాయి. అందులో వంకాయలు ఈ విధంగా కట్ చేసేటప్పుడు కండ్రెక్కుద్ది కాబట్టి వంకాయలు కట్ చేసిన వెంటనే కొద్దిగా ఉప్పు రాయండి. వంకాయకంతా మనము గుత్తొంకాయకి ఎలా కట్ చేసుకుంటున్నామో అదే విధంగా కట్ చేసుకొని లోపల ఉప్పు వేసామంటే, ఉప్పు రాసామంటే కండ్రెక్కకుండా ఉంటాయి వంకాయలు. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉన్నామంటే ఒక ఐదు నిమిషాల్లోనే వంకాయలు కూడా ఈ విధంగా మగ్గిపోతాయి. వేరే ప్లేట్లోకి మార్చేసుకోండి. వంకాయతోటి ఏ కర్రీ చేసినా కూడాను వంకాయ కండ్రెక్కకుండా చూసుకోవాలి. దానికోసం ఉప్పు రాసారనుకోండి త్వరగా కండ్రెక్కకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇదే నూనెలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఒక బిర్యానీ ఆకు, మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం స్పైసెస్ని అయితే యాడ్ చేద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ను కూడా వేసి ఆయిల్ అంతా బయటికి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా ఈ కర్రీకి ఈ గ్రౌండ్నట్ పేస్ట్ని ఎంత బాగా మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చక్కగా ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకున్నామంటే కర్రీ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక టమాటాల్ని మీడియం ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే కల్లుప్పును వేసుకుంటున్నాను, మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. దీంట్లో మెత్తటుప్పును కూడా వేసుకోవచ్చు. మెత్తటుప్పు వేసినట్లయితే లాస్ట్లో అయినా వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లోనే వంకాయల్ని వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన రసాన్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఈ గ్రేవీ అంతా కూడా అంటే ఈ కర్రీ అంతా కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. కరెక్ట్ టైం చెప్పాలంటే ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చాలా చక్కగా ఉడిపోతుందండి. గ్రేవీ అనేది తక్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉంది కదా, ఇది స్టవ్ ఆఫ్ చేశాక చల్లారితే ఇంకా కొంచెం దగ్గర పడిపోతుందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి లైట్గా పైన గరం మసాలా చల్లుకొనేసి సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చల్లారాక ఇంకా కొంచెం దగ్గర పడింది కదా వంకాయ కర్రీ. మరీ దగ్గర పడేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే గట్టిగా అయిపోతుంది వంకాయ కర్రీ అనేది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలాగా స్పెషల్ ఐటమ్స్ చేయాలి అంటే ఈ కాంబినేషన్తో ట్రై చేయొచ్చు. అలాగని సండే స్పెషల్స్లో కూడా చేసేసుకోవచ్చు అండి. లంచ్ బాక్స్ రెసిపీల కింద ఆలు పలావ్ చేశారనుకోండి, చల్లారినా కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. తప్పకుండా ట్రై చేసే రెసిపీ కాబట్టి మస్ట్ ట్రై రెసిపీ అనే చెప్తాను. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Happy cooking.